అక్టోబర్ లేదు సార్, నైన్త్ మంత్ ఉన్నది ఇక్కడ.
అదే నైన్త్ ఎండింగ్ కదా సార్ ఇది. ఇది నైన్త్ ఎండింగ్ కదా సార్.
నాకు 100 నుంచి 150 ఎన్ని చూపిస్తావు? చూపిస్తాను. ఎన్ని రోజులు?
Why don't you మీకు ఒక డాక్యుమెంటేషన్ మెథడ్ ఉండదా?
ఉంది సార్. యాక్చువల్ గా మాకు ముందు ముందు రికార్డ్
ప్లస్ ఒక్కొక్కరు వినండి, వినండి, వినండి. సీరియల్ నెంబర్ వేయాలా, plus close it, how many patients have come. ఏం అసలు క్లోజర్ ఉండదా రికార్డ్? అసలు అట్లా ఉంటుందా? ఏది చూపెట్టు. ఒక్క దగ్గర కూడా మీరు క్లోజ్ చేయలేదు record.
ఒక్క దగ్గర కూడా లేదు.
ఇది వన్ సార్, 82.
No, where are we close record? You tell me. Recording procedure ఉంటుంది కదా.
తెల్లారి మళ్ళీ రాయొచ్చు కదా మనం. మీరు ఇక్కడ క్లోజ్ చేయకపోతే తెల్లారి మళ్ళీ రాయొచ్చు కదా.
అంటే ఈ రోజు సార్
నీ ఇష్టం అంటే నింపుకోవచ్చు కదా తల్లి.
మందులు పోతాయి అమ్మా, దానివల్ల జరిగే నష్టం చెప్తా మీకు. సిన్సియర్ అన్ని ఓకే అమ్మా.
ఇది సార్ 83 మీరు అంటున్నారు సార్, 80 వేరే 100 కూడా ఉన్నారు సార్, 106 కూడా ఉన్నారు.
కొన్నిట్ల రాయలే, కొన్నిట్ల రాసిండ్రు.
ఇది sir 100. It depends of 175 to 100.
15, 25 ఏందమ్మా?
That's okay కాదు. What we are trying to understand is how many patients on an average are coming to Basti Dawakhana.
Yeah, we are getting 70 to 100.
70, నీ లెక్క 70 to 100.
Yeah.
ఇప్పుడు ఈయన పేషెంట్ వచ్చినాడు ఇంటికి. ఆయన ఏమంటున్నాడు? అమ్మ, మేము ఎప్పుడు వచ్చినా మాకు మందులు ఇవ్వలేదు అంటున్నాడు. మా బీపీ గోళీలు ఇస్తలేరు, షుగర్ గోళీలు ఇస్తలేరు అని అంటున్నాడు. మేము ఎందుకు వచ్చినాం అని అంటే, ఇప్పుడు ఏదో నిన్ను మేమేదో విక్టిమైజ్ చేయడానికో విండిక్ట్ చేయడానికో రాలే.
మిమ్మల్ని కాదమ్మా, గవర్నమెంట్ మీద, మీ మీద కాదు.
ఒకవేళ ఇటువంటి పేషెంట్లకు మందులు దొరకకపోతే ఎందుకు దొరకలేవు? బస్తీ దవాఖాన ఒకప్పుడు ktr గారు మున్సిపల్ మంత్రి ఉన్నప్పుడు, లేకపోతే kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాగా నడిచిన బస్తీ దవాఖానలు ఇప్పుడు ఎందుకు అధోగతి పాలవుతుంది తెలుసుకోవడానికి వచ్చినాం. ప్రభుత్వాన్ని మేము రిప్రజెంటేషన్, దానివల్ల మీకు మంచిదే. As doctor you should feeling happy somebody is coming to audit.
మీకు డ్రగ్స్ వస్తాయమ్మా, మీకు డ్రగ్స్ మంచిగా సప్లై అవుతాయి, మీ శాలరీలు వస్తాయి. మీకు ఎన్నో లేని శాలరీలు రాక మీ స్టాఫ్ కి 6 మంత్స్ నుంచి వస్తలేవు, మాకు తెలుసు.
జీతం ఏంటో నేను చెప్పి
మేము గవర్నమెంట్ రిప్రజెంట్ చేస్తే మీకు లాభం అయిపోతుంది.
లాభం అవుతుంది. మేము మిమ్మల్ని ఏదో తప్పు పెట్టి దోషిగా చూపెట్టి రాలే మేము.
మిమ్మల్ని అంటలేం మేము.
To help you to do your job better.
No sir, actually
అమ్మా,
మీకు బడ్జెట్ ఏమైనా ఉందా దీనికి? ఎంత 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 ఈ బస్తీ దవాఖానా బడ్జెట్ ఏమైనా ఉందా?
ఇదంతా ఎస్పీహెచ్ సార్ చూసుకుంటారు సార్, సీనియర్.
ఆయన ఏడి? ఏడుండి ఆయన?
ఆయన గోల్కొండ.
నీకు నెలకి ఎంత కోట వస్తుంది మందుల కోట?
మందుల కోట అంటే మాకు సప్లై ఉంది.
ఎంత వస్తుంది? నీ డ్రగ్ రిజిస్టర్ చూపెట్టు.
మనీ డ్రగ్ లిస్ట్ అంటే చూపి అమ్మా అది.
నీ డ్రగ్ రిజిస్టర్ చూపెట్టు. నీకు ఏమొస్తుంది అసలు?
NCD drug register తీసుకుని రా.
ఇప్పుడు
గతంలో 2 సంవత్సరాల కింద మంచిగా దొరికేది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి ఏం సరిగా మెడిసిన్స్ అనేది దొరుకుతుంది.
ఆయన ఇక పేషెంట్ చెప్తున్నాను.
కానీ ఇప్పుడు అప్పుడు లాస్ట్ గవర్నమెంట్ లో 140 రకాల డ్రగ్స్ వచ్చేది. ఇప్పుడు అన్ని వస్తున్నాయా? ఒకవేళ రాకపోతే ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేద్దామని అట్లా ఉద్దేశం. అది మాకున్న సమాచారం ఏంటంటే
This is the NCD.
There is a genuine problem in the system. ఎమ్మెల్యేలకు ఇస్తలేరు మందులు. నేను అందరికి మందులు ఇచ్చేసినామని నువ్వు చెప్తే నేను నమ్మి ఇక వెళ్ళిపోతే వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం, మాకేం అభ్యంతరం లేదు. But we came to find some truth. దానివల్ల ఏమన్నా మేము గవర్నమెంట్, ఆయన ఎమ్మెల్యే రేపు పొద్దున అసెంబ్లీ కొట్లాడతాడు, అరే మందులు ఇస్తలేవా, మనం బస్తీ దవాఖాన పోయినామని చెప్పని. దానివల్ల నీకు లాభము, నీకు చేసే సర్వీస్ కు లాభం, పేషెంట్స్ కు లాభం. దానికి please don't be dependent about it. Be open, truthful, what is there, what is not there, so that we can represent appropriate. Diagnostic service సరిగా జరగట్లే.
లేదు సార్.
మీరు బ్లడ్ ఇస్తే గడ్డగట్టిపోయింది అన్నారు.
అంటారు. అంటే వేరే పర్సన్.
ఆడ మిషన్ ఖరాబ్ అయిందని చెప్పి.
ఖరాబ్ అయింది కనుక 2 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చి మళ్ళీ ఒకసారి ఏమంటారు.
అది 1 అవర్ లోపలే తీసుకెళ్ళాలి. 1 అవర్ 2 అవర్ లోపల ల్యాబ్కి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోకపోతే
డ్రగ్ స్టాక్ ఉందమ్మా మీ దగ్గర? ఎన్ని రకాల మందులు ఉన్నాయమ్మా?
స్టాక్ బుక్ ఇవ్వం
Post graduate student, don't tell me that. మీరు when you're maintaining an indent, పాత స్టాక్ కొత్త స్టాక్ కలుపుకొని యాజ్ ఆన్ డేట్ ఎంత మందులు ఉన్నాయని, ఎన్ని రకాల మందులు ఉన్నాయో లిస్ట్ ఉండాలి కదా.
రాయాలి.
You are telling me that ఇప్పుడు మంత్రి గారు 49 ఉన్నాయని చెప్పి, 34 ఉన్నాయని చెప్పి, 34 ఉన్నాయంటే పాత స్టాక్ కూడా ఉంది. Where is that list?
ఇక్కడ ఉంటుంది సార్.
అట్లా అమ్మ, అట్లా తప్పు.
అట్లా ఉండదు కదా, తప్పది.
This is not the right way of documenting. తప్పు.
We have online documentation.
indent maintenance correct కాదు. అది ఎక్కడుంది?
So online documentation అది మీకు గవర్నమెంట్ ఇచ్చింది.
అది ఎక్కడుంది? ఏదది?
అది మాకు అప్డేట్ పెట్టలేదు సార్.
నేను అమ్మా, ఇప్పుడు ప్రాబ్లం వల్ల ఏంటంటే మీరైనా మేమైనా పబ్లిక్ సర్వెంట్లే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మందులు ఇస్తలేదు బస్తీ దవాఖాన్లకు అనేటువంటిది పబ్లిక్ కంప్లైంట్ ఉన్నది.
ఇప్పుడు ముందే చెప్తున్నారు కదమ్మా, మీ తప్పు కాదు, గవర్నమెంట్ నుంచి రావట్లేదు, మీ తప్పు అంటలేము.
వీళ్ళే చెప్పింది కదమ్మా. We came to verify. మీ తప్పు అంటున్నారు తల్లి, మీ తప్పు కాదు తల్లి. అది మీకు మందు లేకపోతే మీరు ఏం చేస్తారు చెప్పండి? మీకు స్టెథోస్కోప్ లేకపోతే మీరు చెక్ చేస్తారా? అట్లనే మీరు ఎన్ని మందులు వస్తున్నాయి, ఎన్ని మందులు రావట్లేవు. If there is a genuine gap, will question the council assembly. కొట్లాడతాం. రేపు పోయి మంత్రి దగ్గర పోయి, సీఎం దగ్గర కూర్చొని మందులు మీకు ఇస్తావా అని అడుగుతాం మేము. 1,00,000 రూపాయల బడ్జెట్ జనరేట్ చేసే హైదరాబాద్ లో బస్తీ దవాఖాన్లు ఇంత ప్రెస్టీజియస్ గా పెడితే మీరు ఎందుకు మందులు ఇస్తలేని అడగాలి కదా. పేషెంట్ దగ్గర అడగాలి కదా. దానికి మీరు చెప్పురు, దానికి భయపడుతుంది. మిమ్మల్ని ఎందుకు చెప్పినా అని కొట్టడా మిమ్మల్ని.
మేము భయపడాల్సిన అవసరం లేదు. మేమే మాకు ఏం కంప్లైంట్ లేదు. డాక్టర్ గారు కావచ్చు, మీ స్టాఫ్ నర్స్ మీద కావచ్చు, మాకేం కంప్లైంట్ లేదు తల్లి. ఎంత అవైలబుల్ ఉంది, అవైలబుల్ లేకపోతే గవర్నమెంట్ మీద ప్రెషర్ పెడతాం ప్రజల కోసం. That is only our motto.
ఇప్పుడు మీ లెక్క ఈ షీట్ ఏంది?
ఇది ఇండెంట్ పెడతాం సార్ మేము.
మరి 21 పెట్టినట్టుగా ఉంది.
ఇవన్నీ సార్.
అది ఇది ఒక పాయింట్ అన్న. They don't have the stock details. ఎన్ని ఉన్నాయి, ఎన్ని లేవు, ఏం కావాలా లేదు డేటా
ఈ నిమిషానికి రావాలి. ఏ మందు ఎన్ని ఉన్నాయి, ఏ మందు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర.
రావాలి.
సార్, ఇది ఉన్నాయా? మేము ప్రతి పెట్టాం సార్.
ఇండెంట్ మా క్వశ్చన్ కాదు తల్లి.
ఆ రోజు పెట్టాము సార్.
అమ్మ, మీరు ఇండెంట్ పెట్టింది మా క్వశ్చన్ కాదు తల్లి. ఇప్పుడు మీ దగ్గర ఎన్ని రకాల మందులు అనేది క్వశ్చన్.
60 to 64.
Right, మీ దగ్గర 34 చూపిస్తున్నారు రిజిస్టర్ అంటున్నారు అని చెప్పి.
పేషెంట్ కు ఒకసారి బ్లడ్ ఇచ్చి గడ్డగట్టిపోయింది, రిపోర్ట్ రాకపోతే how emergency can do sir? Medicines చేయగలుగుతారు.
మీరు బాగా పనిచేస్తున్నారన్న ఫీడ్బ్యాక్ ఉంది. We congratulate you, we appreciate you. మీ మీద ఏం ప్రాబ్లం లేదు. గవర్నమెంట్ సప్లై మీద కావచ్చు, గవర్నమెంట్ మిషన్ ఆ పరికరాలు పెట్టడంలో కావచ్చు, దాని మీదే ఇష్యూ. మీ మీద ఏం లేదమ్మా. You are working hard, okay.